జాతీయ దర్యాప్తు సంస్థ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ తనిఖీలతో అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణం ఒక్కసారిగా ఉలిక్కి పడింది. వేణుగోపాలస్వామి గుడి ఏరియాలో నివాసం ఉన్న రిటైర్డ్ హెచ్ఎం అబ్దుల్లాకు సుహెల్, మతిన్ అనే ఇద్దరు కుమారులు ఉండగా, పెద్ద కుమారుడు సుహెల్ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంట్లో నుంచే విధులు నిర్వహిస్తున్నాడు. ఉగ్రవాద సంస్థ నిర్వహించే వ్యక్తులతో సంబంధాలు ఉన్నాయనే కోణంలో మంగళవారం పట్టణంలోని సోహెల్ నివాసాన్ని NIA బృందం చుట్టుముట్టి సోదాలు చేపట్టారు. అతనితో పాటు కుటుంబ సభ్యులను విచారించి స్థానిక పోలీస్ సర్కిల్ కార్యాలయానికి సోహెల్ను తీసుకెళ్లారు. స్టేషన్లో విచారణ అనంతరం మరింత ఇన్వెస్టిగేషన్ కోసం సోహెల్ను NIA అధికారులు బెంగళూరుకు తీసుకెళ్లారు. కాగా ఇటీవల బెంగళూరులో సంచలనం సృష్టించిన రామేశ్వరం కేఫ్ పేలుడు కేసులోనూ సంబంధాలు ఉండవచ్చనే పక్కా సమాచారంతోనే NIA ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్లు తెలిసింది.
ఎవరిది?